హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వంకాయ బంగాళదుంప కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దానికోసం ముందుగా బంగాళదుంపలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకున్నానండి. వంకాయలను కట్ చేసి వాటర్లో సాల్ట్ వేసి అలా ఉంచానండి, ఉప్పు వేసి, ఎందుకంటే కండ్రెక్కుతాయి కదా వంకాయలు, అందుకని. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్గా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేస్తాను. ఇవి ఫ్రై అవ్వాలి దోరగా. ఫ్రై అయిన తర్వాత చూసారా, కొంచెం ఫ్రై అయిన తర్వాత పొటాటో కూడా వేస్తానండి, బంగాళాదుంప ముక్కలు. తర్వాత కొంచెం ఉప్పు వేసాను, ఎందుకంటే మగ్గుతాయి కదా అందుకని. వంకాయ బంగాళాదుంప కర్రీకి ఎప్పుడైనా సరే బంగాళాదుంపలు కొంచెం కుక్ అయిన తర్వాత అప్పుడు వేయాలండి. వంకాయలు తొందరగా ఉడికిపోతాయి కదా, ముందే వేసేస్తే బాగా గ్రేవీలాగా అయిపోతుంది వంకాయ ముక్కలు. అందుకని బంగాళాదుంప ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు వంకాయ వేయాలండి. అప్పుడు దుంప దుంప వంకాయ వంకాయ ముక్కల్లాగా ఉండి బాగుంటుంది కర్రీ. ఇప్పుడు వంకాయ ముక్కలను కూడా వేసేసి ఇంకొంచెం ఉప్పు వేసాను. నేను కళ్ళుప్పు వాడుతున్నాను. చూడండి, మూత పెట్టేసి ఇలాగా ఫ్రై చేస్తున్నానండి. చక్కగా మగ్గుతాయి కదా అందుకని. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, మగ్గునాయండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేస్తున్నాను. కొంచెం పసుపు వేసి ఇలా ఫ్రై చేస్తున్నానండి. పసుపు వేసి ఫ్రై చేసిన తర్వాత కొంచెం కారం, కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత కారం వేస్తున్నానండి. చూసారా, కారం వేసి ఒకసారి ఇలా కదుపుకున్న తర్వాత వాటర్ పోస్తున్నాను. ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు నానబెట్టుకున్నాను కదా కొంచెం, అది కలిపి పోస్తానండి ఉడికిన తర్వాత. ఇప్పుడు అయితే వాటర్ పోసి మూత పెట్టి కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఉడికితే బాగుంటుందండి. చూడండి, మూత పెట్టేసి ఉడకనిస్తున్నాను కొంచెం సేపు. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నానండి, దాన్ని ఈ విధంగా రసం తీసుకుని చూడండి ఉడుకుతుంది. అదిగో కొంచెం ఉడికిపోయింది కదండి. అది వంకాయ ముక్కలు చూసారా ఉడికిపోయినాయి. ఇప్పుడు చింతపండు రసాన్ని వేసేస్తున్నానండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మసాలా వేసి వండినా చాలా బాగుంటుందండి, పెళ్ళిలో వండినట్టు ఉంటుంది. కానీ పిల్లలు తింటారు కదా అనేసి నేను మసాలా ఏమీ వేయట్లేదండి, సింపుల్గానే చేస్తున్నాను, నార్మల్గానే. చూడండి, చింతపండు కూడా వేసి మూత పెట్టి ఉడకనిస్తున్నాను. కొంచెం కొత్తిమీర వేసి ఉడికితే స్మెల్ బాగుంటుంది కదా. ఉడికిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇప్పుడు లాస్ట్గా కూడా కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Bye friends.